మీరు సింగిల్ అయితే స్కిప్ చేసేయండి. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. నెలసరి నొప్పి ఆమె నిశ్శబ్దంగా భరిస్తుంది. మీరు చూస్తూ ఊరుకుంటారా? నాకు బాగోలేదు అని చెప్పకుండా ఓపిక పడుతుంది. అలసిపోయా అని బయటపడకుండా తన బాధను దిగమింగుతుంది. నొప్పి భరించలేకపోతున్నా అని చెప్పలేక మౌనంగా తట్టుకొని తనకు తానే ఓదార్చుకుంటుంది. శాస్త్రీయబద్ధంగా 3 రోజులు విశ్రాంతి ఎందుకు ఇస్తారో తెలుసా? హార్మోన్ల మార్పు వల్ల మూడ్ స్వింగ్స్, ఒత్తిడి వస్తుంది. రక్త నష్టం వల్ల హిమోగ్లోబిన్ తగ్గి బలహీనత పడతారు. గర్భాశయ ఒత్తిడి వల్ల తీవ్రమైన కడుపు నొప్పి, నడుము నొప్పి వస్తుంది. రోగనిరోధక శక్తి తగ్గుదల వలన మరింత అలసట, నిద్రలేమి వస్తుంది. మానసిక ప్రభావం వలన ఆందోళన, చిరాకు పడతారు. ఈ వీడియో వలన ఒక్కరిలో అయినా మార్పు వస్తుందని ఆశిస్తున్నాను. ఒక చిన్న అభ్యర్థన, ఆమె ఎప్పుడు మీకోసం కష్టపడుతుంది. ఒక్క 3 రోజులు విశ్రాంతి ఇవ్వండి. ఆమె బాధ మీకు కనబడదు, కానీ అర్థం చేసుకొని ఆదరించండి. మీ ఇంట్లో మహిళల కోసం మీరు ఏం చేయబోతున్నారో కామెంట్ చేయండి. Thank you.